నా పేరు రమ్య, మాది గుంటూరు. గత 2 నెలలుగా నాకు జరుగుతున్నటువంటి కొన్ని ఎక్స్పీరియన్స్ని, నేను ఫీల్ అవ్వగలుగుతున్నటువంటి కొన్ని ఎక్స్పీరియన్స్ని, అందులో మరీ ముఖ్యంగా 2 ఎక్స్పీరియన్స్ని నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మొదటగా, నేను ఎప్పుడూ ఒక బ్రేక్ డౌన్ స్టేట్లో ఉంటాను. ఎంత అంటే చాలా డిప్రెషన్. అది అవసరానికా అనవసరానికా అనేది పక్కన పెడితే, దాన్ని నేనే పెంచి పెద్దదాన్ని చేసుకొని, అనవసరంగా ఏమీ లేని దానికి నేనే దాన్ని పెద్దదిగా చూసుకొని చూసుకొని ఒక డిప్రెషన్ స్టేట్ని నేను చాలా సీరియస్గా తీసుకొని, ఆ డిప్రెషన్ డ్రైవ్ చేసి ఎలా డ్రైవ్ చేస్తే అలా వెళ్ళిపోతూ లైఫ్లో ఒక గోల్ ఏమీ లేకుండా చాలా అంటే ఒక స్టక్డ్ లైఫ్లో నేను బతుకుతున్నాను. సో అలాంటి సిచ్యువేషన్లో ఏమైంది అంటే, గుంటూరులో పరంజ్యోతి ఆలయంలో ప్రతి బుధవారం పరంజ్యోతి దీక్ష అనేది జరుగుతుంది. ఒక బుధవారం రోజు మా అమ్మ నాకు చెప్పింది పొద్దున్నే, ఇట్లా పరంజ్యోతి దీక్ష జరుగుతుంది, అచ్యుత దాసజీ చెప్పారు క్లాస్లో, సో నువ్వు వెళ్ళు, వెళ్తే నీకేమైనా రిజల్ట్ కనిపించవచ్చు అని. సరే, నేను మంచి జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో, మంచి జరుగుతుందో లేదంటే అసలు నాకు ఏదైనా జరుగుతుందో లేదో అనేది కూడా ఏమీ లేదు, బట్ ఇంట్లో ఉండి ఉండి చాలా మెంటల్గా ఇంకా డిప్రెషన్లోకి వెళ్తున్నాను, అట్లీస్ట్ కొంత డైవర్షన్ ఉంటుంది అన్నట్టుగా నేను దీక్షకు వెళ్ళటం అయితే జరిగింది. అక్కడ ప్రాసెస్లో కొంతవరకు పార్టిసిపేట్ చేశాను. తర్వాత దీక్ష కూడా నేను పూర్తిగా ఏమీ తీసుకోలేదు. సపీత వస్త్ర భగవాన్ దగ్గర కేవలం దీక్ష తీసుకొని నేను వచ్చేసాను. అక్కడ నేను కేవలం చేసింది ఏంటి అని అంటే, భగవాన్కి నా బాధ మొత్తం నేను చెప్పుకున్నాను భగవాన్ దగ్గర. కేవలం ఆ బాధ చెప్పుకున్నాను, వచ్చేసాను, అయిపోయింది. వచ్చేసిన తర్వాత నుంచి ఏమైంది అని అంటే, నాకు ఎవరైనా ఏమన్నా అన్నా ఎక్కువ బాధ అనిపించట్లేదు, నేను దాన్ని ఎక్కువ మోయట్లేదు, నాకు అది ఎక్కువ భారంగా అనిపించట్లేదు. ఎందుకు అంటే కారణం నాకు తెలియదు. ఒక 10 రోజులకి, ఒక 15 రోజులకి నేను రియలైజ్ అయ్యాను. అంటే నన్ను ఎవరైనా ఏమన్నా అంటున్నా నేను దాన్ని భూతద్దంలో పెట్టి చూడట్లేదు, అంటే అది నాకు ఎక్కువ ఇబ్బంది కలిగించట్లేదు. మామూలుగా ఏంటి అంటే, నన్ను ఎవరైనా ఏమన్నా అన్నారు అని అంటే అది కొన్ని రోజుల పాటు అలానే ఉంటుంది, నేను ఆ బాధలోనే ఉంటాను. అంటే దాన్ని సర్దిద్దుకొని మళ్ళీ మనం లేచి నిలబడాలి, మనం మళ్ళీ ఏదో ఒకటి చేయాలి అనే ఫీలింగ్ ఉండదు. ఒకటి అన్నారు అంటే అక్కడ స్టక్, అంతే, ఆగిపోతా అక్కడితో. కొన్ని రోజులకి ఎప్పటికో సెట్ అయ్యి కొద్దిగా మళ్ళీ ఒక లైఫ్ స్టార్ట్ చేస్తున్నాము అనగానే మళ్ళీ ఏదో ఒకటి చిన్న మాట, అంతే, మళ్ళీ అక్కడ స్టక్, అలాంటి సిచ్యువేషన్లో ఉంటాను. అట్లాంటిది ఎప్పుడైతే అక్కడ దీక్షకి వెళ్ళొచ్చానో, వెళ్ళొచ్చిన తర్వాత నుంచి నాకేమి ఎవరైనా ఏమన్నా అన్నా కూడా నాకు అసలు ఏది పెద్ద పట్టింపుగా లేదు, నేను దాన్ని కష్టపడి మోయట్లేదు, నేను మళ్ళీ మళ్ళీ దాన్ని ఏమి రివైండ్ చేసుకోవట్లేదు, అంటే అసలు అది రివైండ్ అవ్వట్లేదు నాకు.
సో ఇలా ఒక మంచి ప్రాసెస్ అయితే జరిగింది నాకు ఇంటర్నల్గానే. సో నాకు అప్పుడు అనిపించింది ఏంటి అని అంటే, ముక్తి ప్రాసెస్ అంటే ఏదో అయిపోవాలి, ముక్తి రావాలంటే ఏదో జరిగిపోవాలి అని ఏం కాదు. మొదటగా మన లోపల ఉన్న ఇంటర్నల్ సఫరింగ్ ఏదైతే ఉందో అది కామ్ అయ్యింది అని అంటే ఆటోమేటిక్గా మనకి ముక్తి ప్రాసెస్లో ఫస్ట్ స్టెప్ మనం ఎక్కినట్టే. సో అలా కామ్ అవ్వాలి అని అంటే ఫస్ట్ థింగ్ ఏం చేయాలి, దేవుడికి చెప్పుకోవాలి, మనకున్న బాధని చెప్పుకోవాలి. కానీ అప్పటికి నాకంత తెలీదు. నేను కేవలం నాకు అనిపించింది చెప్పాను, ఏడ్చాను, వచ్చేసాను అంతే. నాకు ఈ ఇంటర్నల్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది నాకేం తెలీదు, నేను దాన్ని అంత పాటించలేదు కూడా. అయితే నాకే తెలియకుండా ఒక స్టెప్ ఎక్కానేమో అనిపించింది. ఎప్పుడైతే నేను అది రియలైజ్ అయ్యానో నిజంగానే మనకి ఇంటర్నల్గా ఒక సఫరింగ్ అనేది తగ్గింది. ఒక బ్యాగ్ని కష్టపడి మోయలేకుండా ఉన్న ఒక బ్యాగ్ని మోసుకొని తిరిగాను నేను ఇన్నాళ్ళు. సో ఎప్పుడైతే ఆ ఇంటర్నల్ సఫరింగ్ అనేది పోయిందో, ఒక కోపం పోయింది, ఒక ద్వేషం పోయింది, ఒక ఈర్ష్య పోయింది. పోయింది అంటే ఒక ఇన్స్టెంట్ పోయింది, ఒక ఎక్స్టెంట్ వరకు పోయింది. అంటే రాకుండా ఉంటుందా అంటే వస్తుంది, రాకుండా అయితే ఏముండదు, వస్తుంది. కానీ అది ఎక్కువసేపు నిలబడట్లేదు. అంటే నేను ప్రయత్నపూర్వకంగా దాన్ని నేను ఆపట్లేదు, అదే నిలబడట్లేదు. అంటే నా మైండ్ దానంతటా అదే డైవర్ట్ అవుతుంది. సో అన్కాన్షియస్ మైండ్కి నాకే తెలియకుండా కొంత ఒక అడ్డుకట్ట అనేది పడింది, కొంత, చాలా కొంత, ఒక 1% అనుకుందాం. సో ఈ 1% పడింది. అయితే నేను అది స్లో స్లోగా రియలైజ్ అవుతున్నాను. ఓకే, నా లైఫ్లో ఒక ఎక్స్పీరియన్స్ జరుగుతుంది, ఒక పాజిటివ్ వైబ్ అనేది నా లైఫ్లో స్టార్ట్ అయింది అని నేను ఫీల్ అవ్వడం మొదలుపెట్టాను. అదే టైంలో నేను సత్యలోకం రావటానికి మా అమ్మ అన్ని విధాలా రెడీ చేసి పెట్టింది. సో నేను సత్యలోకం వచ్చాను. వచ్చిన తర్వాత నుంచి నేను ప్రాసెస్లో అటెండ్ అవుతున్నాను. ప్రాసెస్లో అటెండ్ అవుతున్నప్పుడు అచ్యుత దాసజీతో నేను మాట్లాడినప్పుడు, దాసజీ నాకు ఇట్లా చిన్నప్పటి నుంచి ఎటువంటి ఎక్స్పీరియన్స్లు లేవు, ఉన్నా కూడా అది నేను నా ఇమాజినేషన్ అనో లేదంటే నేను భ్రమపడుతున్నానేమో అనే దాంట్లో ఉండేదాన్ని, కానీ అది ఎక్స్పీరియన్స్గా నేను ఎప్పుడూ చూడలేదు అని. అప్పుడు దాసాజీ అన్నారు, నిజంగా నీకు ఎక్స్పీరియన్స్ ఉందో లేదో పక్కన పెడితే, నువ్వు బాధలో ఉన్నప్పుడు, కంప్లీట్గా నువ్వు బ్రేక్ డౌన్ అయిపోయినప్పుడు దేవుడు నీ పక్కనే ఉండి, భగవాన్ నీ పక్కనే ఉండి నిన్ను పరంజ్యోతి ఆలయం దాకా, అంటే సత్యలోకం దాకా నేను తీసుకొచ్చుకున్నారు. అంటే దాని అర్థం భగవంతుడు నీతో పాటు ఉన్నట్టే, అంటే నీకు అద్భుతాలు జరుగుతున్నట్టే, ఎక్స్పీరియన్స్ ఉన్నట్టే. కానీ నువ్వు దాన్ని గుర్తించలేకపోయావు అని అన్నప్పుడు నాకు ఎప్పుడో జరిగిపోయినటువంటి ఒక సంఘటన గుర్తొచ్చింది. అది ఏంటి అంటే, జనరల్గా December 31 night నేను ఇంట్లో అమ్మ, నాన్న, నేను ఉన్నాము, నా కొడుకు ఉన్నాడు. సో అందరూ పడుకున్న తర్వాత నేను ఇక ఎవరికి ఏమి చెప్పాలనుకోలేదు, ఏమి చేయాలనుకోలేదు. సో అలాంటప్పుడు ఏం చేశాను అంటే, కామ్గా ఒక దీపం పెట్టుకొని చీకట్లో కేవలం ఆ దీపం వెలుతురులో, మా ఇంట్లో చాలా పెద్ద సపేత వస్త్ర భగవాన్ శ్రీమూర్తి ఉంటుంది. ఆ శ్రీమూర్తి ముందు ఒక దీపం పెట్టుకొని లైట్లన్నీ ఆఫ్ చేసేసి ప్లెజెంట్గా ఒక మ్యూజిక్ పెట్టుకొని నేను కూర్చొని, భగవాన్ నాకు ఎందుకు ఇలా, ఎందుకు ఎవరి లైఫ్లో అయినా ఉంటుందో లేదో తెలియని ఒక చేదు అనుభవాలు, ఎన్నో ఒక చెడ్డ అనుభూతులు, ఇవన్నీ నాకు ఎందుకున్నాయి? అంటే ఇది ఏమైనా నా పూర్వజన్మకు సంబంధించిందా, లేదంటే ఈ జన్మలో నేను చేసుకున్న కర్మలా, లేదంటే చిన్నప్పుడు నేను తీసుకున్న నిర్ణయాలా, ఏది దేనివల్ల ఇలా జరుగుతుంది నాకు చూపించండి, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇవాళ నేను ఈ కొత్త సంవత్సరానికి సంబంధించి నాలో ఒక మార్పు రావాలి అంటే నేను ఈరోజు తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి నేను అక్కడ దీపం పెట్టి కూర్చున్నాను. సో కూర్చున్న తర్వాత ఒక లైట్ బీయింగ్, అంటే ఒక వెలుతురుతో కూడిన ఒక హ్యూమన్ పర్సనాలిటీ అనేది నా ముందు ఉంది. సో నా ముందు ఉన్న తర్వాత నాకు ఇక చుట్టూ ఏమీ లేదు, జస్ట్ కళ్ళు మూసుకొని ఉన్నాను. అక్కడ ఆ హ్యూమన్ పర్సనాలిటీ ఏదైతే ఉందో అది నన్ను దగ్గరికి తీసుకొని, నువ్వు ఎందుకు ఇలా బాధపడుతున్నావు, నువ్వు ఈ లోకంలోకి రావటానికి కారణం ఏంటి, నా కోసం వచ్చావు, నా ప్రేమ కోసం వచ్చావు, నీ ప్రేమ నేను మళ్ళీ పొందాలి మానవ జన్మలో అని అనుకొని నువ్వు మళ్ళీ తిరిగి వచ్చావు. కానీ వచ్చిన దగ్గర నుంచి నన్ను వదిలేసి నువ్వు ఎక్కడెక్కడో వెతుక్కుంటున్నావు, ఎవరెవరినో కలుస్తున్నావు ప్రేమ కోసం, ఆప్యాయత కోసం, ఒక ఎఫెక్షన్ కోసం నువ్వు ఎంతగానో తాపత్రయపడి ఎవరెవరినో కలుస్తావు, అందరి దగ్గర నువ్వు మోసపోతావు. ఎందుకు ఇట్లా? నేనున్నాను కదా, నేను నిన్ను ఎన్నోసార్లు నీకు వచ్చిన కష్టాల నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చాను, ఎన్నోసార్లు నువ్వు బాధపడుతుంటే దగ్గరుండి నా దగ్గరికి నిన్ను తెచ్చుకొని నిన్ను మార్చుకొని చేసుకున్నాను. అయినా నువ్వు దాన్ని ఏ రోజు గుర్తించలేదు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు, ఇప్పటికైనా తెలుసుకో, ఏది శాశ్వతం కాదు, ఎవ్వరూ శాశ్వతం కాదు. నిన్ను ఇప్పటి వరకు ఎవరైనా ప్రేమిస్తున్నాను లేదా నీ కోసం నేను ఉన్నాను అని ఎవ్వరు చెప్పినా అది అబద్ధం, ఎవ్వరు ఉండరు. నీకు నేనున్నాను, నువ్వు నా కోసం వచ్చావు, నేను నీ కోసం ఉన్నాను, నువ్వు నాతో పాటు ఉండు, నేను నీతో పాటు ఉంటాను ఎప్పటికీ అని చెప్పి చెప్తాను. నేను నిజంగా ఇంత మంచి ఎక్స్పీరియన్స్ని, నేను నా భ్రమని, నాకున్న ఒక నెగటివ్ ప్రోగ్రామింగ్, నా అన్కాన్షియస్ మైండ్లో ఉన్న ఒక నెగటివ్ సెట్ ఆఫ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో, జరిగిన ఇంత మంచి అద్భుతాన్ని కూడా నా కళ్ళ కప్పేసినాయి కంప్లీట్గా. అంటే నేను చూడలేకపోయాను, ఆ ఎక్స్పీరియన్స్ని నేను ఫీల్ అవ్వలేకపోయాను.
దాన్ని నేను అప్పుడే మర్చిపోయాను. విచిత్రం ఏంటంటే దాన్ని నేను సీరియస్గా తీసుకోలేదు. దాని మీద నేను ఇంకా దేవుడితో బాండ్ అనేది నేను బిల్డప్ చేసుకోలేదు. అంటే ఏదో నాకు ఒక ఇమాజినేషన్ వచ్చింది అనుకున్నానే తప్పించి నిజంగా అక్కడ నేను అది ఫీల్ అయ్యాను అనేది నా బ్రెయిన్లో నుంచి కంప్లీట్గా, అంటే నా కాన్షియస్ స్టేట్లో నుంచి అది పోయింది. నా అన్కాన్షియస్ స్టేట్ దాన్ని ఎంటైర్గా దాని ఆస్పెక్ట్నే మార్చేసింది. సో దాని ఎఫెక్ట్ నాకు ఏమాత్రం తర్వాత గుర్తులేదు. ఎప్పుడైతే దాసజీతో ఇదంతా నేను చెప్పానో, దాసజీ ఎప్పుడైతే భగవంతుడు నీతో ఉండి నీ కష్ట సమయంలో ఆయనే నీ చెయ్యి పట్టుకొని నిన్ను మళ్ళీ తెచ్చుకుంటున్నారు, నిన్ను చూసుకుంటున్నారు అని నువ్వు గుర్తించు, నువ్వు చూడు అని అన్నప్పుడు అప్పుడు నాకు ఇది గుర్తొచ్చింది. నేను దాసజీతో అదే చెప్పాను. సో దాసజీ ఏం చెప్పారు అంటే, నువ్వు పరంజ్యోతి దగ్గర ఇదే చెప్పుకొని, నువ్వు ఇన్నాళ్ళు నాతో పాటు ఉన్నా, మీరు ఎన్నో సంవత్సరాలుగా నేను పుట్టిన దగ్గర నుంచి నాతో పాటు ఉన్నా, నేను ఏ రోజు మిమ్మల్ని గుర్తించలేదు. నేను ఒక ఫాల్స్ లవ్ కోసం, ఒక ఫాల్స్ ఎఫెక్షన్ కోసం పడి వెతికి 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 తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, ఎన్నో తప్పులు చేసుకుంటూ పోయాను. తప్పు చేశాను, నన్ను క్షమించండి. నేను మీతో పాటు ఉంటాను, మీరు నాతో పాటు ఉండండి, నేను మీకోసమే ఉంటాను. నాకు ఇంకా ఉన్న చిట్ట చివరి అవకాశం ఇది. ఎన్నో దెబ్బలు తిని తిని వచ్చాను, ఎన్నో విధాలుగా నేను ఒక నిజాన్ని తెలుసుకొని మీ దాకా వచ్చాను అని ప్రేయర్ చేయమని చెప్పారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే, నేను ఎప్పుడైతే పరంజ్యోతి దీక్ష స్టార్ట్ చేశానో, దాసజీ ఏదైతే ప్రేయర్ చేయమని చెప్పారో నేను ఆ ప్రేయర్ నిజంగా మర్చిపోయాను. లోపలికి అంటే దీక్ష తీసుకోవడం స్టార్ట్ చేసి నేను ఆ ప్రాసెస్లోకి ఇన్వాల్వ్ అయిన తర్వాత పరంజ్యోతి కనిపిస్తుంది నాకు. నేను చూసి ఏడుస్తున్నాను, ఎందుకు నాకే ఎందుకు, నేనే ఎందుకు అట్లా అని ఏడుస్తూ ఉన్నాను. అప్పుడు కూర్చొని నేను చేస్తూ ఉన్నాను, నాకే తెలియకుండా నేను సాష్టాంగ నమస్కారంలోకి వెళ్ళిపోయాను. యాక్చువల్గా నాకు హిప్ సర్జరీ అయింది. సో నేను కిందకి కూర్చోవడం, కిందకి పడుకోవడం లాంటి పనులు చేయకూడదు. కానీ నాకే తెలియకుండా చాలా సింపుల్గా, నాకు పెయిన్ కూడా లేదు, చాలా సింపుల్గా నేను సాష్టాంగ నమస్కారంలోకి వెళ్ళిపోయాను. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇంటర్నల్గా కొన్ని సంఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. అంటే నేను ఆ ప్రజెన్స్ని కూడా నేను ఫీల్ అవ్వలేకపోతున్నాను. సో నేను భగవాన్కి ఒకటే చెప్పుకున్నాను, భగవాన్ నేను మీ ముందు ఉన్నా, దీక్షలో ఉన్నా, ఒక ప్రాసెస్లో ఉన్నా, అయినప్పటికీ నేను దాన్ని ఫీల్ అవ్వలేకపోతున్నా. కారణం ఏంటో నాకు తెలీదు, ఎందుకు ఇట్లా జరుగుతుంది, నిజంగా మీరు నాతో ఉన్నారా లేరా, అసలు ఏంటిదంతా అని అన్నప్పుడు నాకు నా లోపల కొన్ని మాటలు వస్తూ ఉన్నాయి. అంటే అది వినిపించింది లేదా మాట్లాడుతున్నారు అనేది నాకు తెలియదు, కానీ కొన్ని మాటలు అయితే నాకు క్లియర్గా నాకు తెలుస్తూ ఉన్నాయి. మొదటగా ఏం చెప్పారు అంటే, నీకు ఒక సమస్య వచ్చినప్పుడు, నీకు ఒక బాధ వచ్చినప్పుడు దేవుడు నీ ముందు కూర్చొని వినాలి అనేది నువ్వు ఆశపడద్దు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో నేను నీ ముందు కూర్చొని ఉండను, నీకు కనిపించకపోవచ్చు, లేదు నేను నీకు వినిపించకపోవచ్చు. అంటే నువ్వు చెప్పింది ప్రతిదీ నేను వింటలేదని అర్థం కాదు. నా మాట నీకు వినిపించనంత మాత్రాన, నేను నీకు కనిపించనంత మాత్రాన నేను నీతో లేను అనేది నీ అపోహ. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, నీ లోపలే ఉంటాను. నువ్వు నీతో మాట్లాడుకుంటున్నట్టే మాట్లాడుకో. ఒక మనిషి నీ ముందు కూర్చొని నీ సమస్య వినటానికి రెడీగా ఉంటే నువ్వు ఎంత చెప్తావో, ఎంత మాట్లాడతావో అంత మాట్లాడు. కానీ నీ ముందు నేను నీకు కనిపించలేదు అని అంటే దాని అర్థం నేను లేనని మాత్రం కాదు. అదొకటి గుర్తుపెట్టుకో. నేను అన్ని వేళలా నీకు కనిపించను, నీకు వినిపించను, అయినప్పటికీ నేను లేకుండా లేను, నేను నీతో పాటే ఉన్నాను. అదొక్కటి గుర్తించు. రెండవది వచ్చి, నేను ఎప్పుడూ అనుకుంటాను, భగవాన్ ఇప్పుడు కొన్ని కొన్ని అద్భుతాలు జరిగేటప్పుడు కొంతమందికి సోమ వస్తుంది, కొంతమందికి లేదు పాదుకలు జరుగుతాయి, కొంతమంది రకరకాల ఎక్స్పీరియన్స్లు వస్తూ ఉంటాయి, చాలా మందికి రకరకాల మెరకల్స్ జరుగుతూ ఉంటాయి. నా లైఫ్లో ఎందుకు ఇప్పటి వరకు ఒక్క మెరకల్ కూడా జరగలేదు? ఎన్నో రకాలు అందరి సోమ వాటర్ పెట్టడమే లేటు, బబుల్స్ వచ్చేస్తాయి చాలా మందికి. నేను ఎప్పుడు వాటర్ పెట్టినా అట్లీస్ట్ ఒక్క బబుల్ కూడా రాదు, అట్లీస్ట్ చేంజ్ కూడా ఏమీ ఉండదు. అట్లా ఎందుకు అలా ఉంటుంది నాకు? నిజంగా నేనేమైనా ప్రేయర్ చేయటంలో తప్పుందా, లేదు నా కోరికలు ఏమైనా తప్పున్నాయా, ఏంటి అసలు సమస్య ఏంటి అని నేను దేవుణ్ణి అడిగినప్పుడు భగవాన్ నాకు ఒకటే చెప్పారు, నీకు అద్భుతం జరగట్లేదు అన్నంత మాత్రాన అక్కడ నీకు అద్భుతం అసలు జరగకుండానే లేవు అని అర్థం కాదు. అద్భుతాలు అందరికీ ఒకేలాగా జరగవు. కాబట్టి ఇక్కడ అద్భుతం జరిగినా జరగకపోయినా దేవుడు అంటే నేను నీతో ఉన్నాను అనేది నిజం, దాన్ని గుర్తించు. దీనికి ఎగ్జాంపుల్ చెప్తాను. చాలా మంది ఇళ్లల్లో కుంకుమ వచ్చింది, పసుపు వచ్చింది. ఎంతో సంవత్సరాలుగా, ఎన్నో సంవత్సరాలుగా ధర్మాలో ఉన్న వాళ్ళ ఇళ్లలో రాలేదు. సో వాళ్ళకు ఒక ఫీలింగ్ ఉంటుంది, అయ్యో మేము ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నామే అయినా రావట్లేదు, అయ్యో మేము ఇంత చేస్తున్నామే అయినా కూడా మాకేం జరగటం లేదు. అట్లానే ఇప్పుడు వాటర్ పెట్టి అది సోమాగా మారాలి అనుకునేది మనకి చాలా మందికి సోమాగా మారదు. అయితే ఇక్కడ మనకేంటి అంటే ఒక దీక్ష తీసుకునేటప్పుడు కానీ, లేదు ఒక అద్భుతం జరిగే ముందు కానీ, మనకి ప్రాసెస్లో కానీ దాసాజీలు కానివ్వండి, లేదా ఎవరైనా సరే కొన్ని పారామీటర్స్ చెప్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోండి, మీరు వాటర్ పెట్టిన తర్వాత మీరు ఒక సంకల్పం తీసుకోను లేదా ఒక కోరిక కోరుకోను వాటర్ పెట్టాక అది కొన్ని రకాలుగా చేంజ్ అవుతుంది.
ఒకటి అయితే బబుల్స్ వస్తాయి, లేదు దాని యొక్క స్మెల్ మారుతుంది, లేదు మూడు దాని యొక్క టేస్ట్ మారుతుంది, మీకు రకరకాలైనటువంటి టేస్టులు వస్తాయి అనేది చెప్తారు. ఇక్కడ ఇవి కేవలం పారామీటర్స్ మాత్రమే, వీటిల్లో ఎలాగైనా జరగచ్చు అద్భుతం. నిజానికి అలా ఖచ్చితంగా అలానే జరగాలి అని ఏం లేదు, ఎలా అయినా జరగచ్చు. ఒకవేళ సోమా పెట్టిన ఎటువంటి అద్భుతం జరగల, అంటే ఇప్పుడు చెప్పినటువంటి పారామీటర్స్లో ఎటువంటి అద్భుతం జరగలేదు, మనం ఏమనుకుంటాం, అయ్యో వాళ్ళందరికీ జరిగిపోతుంది నాకు జరగటం లేదు, వాళ్ళందరికీ సోమాలో అన్ని రకాలైనటువంటి ఎక్స్పీరియన్స్లు వస్తున్నాయి, అన్ని రకాలైనటువంటి మిరకల్స్ జరుగుతున్నాయి, నా సోమాలో ఏమీ రావట్లేదు. కానీ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే, భగవాన్ నాకు నిన్న క్లియర్గా చెప్పింది ఏంటి అంటే, నువ్వు సోమా పెట్టి అడగగలుగుతున్నావు, అట్లీస్ట్ సోమా పెట్టి నువ్వు అడగగలుగుతున్నావు, ఆ సోమా నీ ముందు ఉంది, అట్లీస్ట్ ఆ వాటర్ నీ ముందు ఉంది, అక్కడ నువ్వు చెప్పాలనుకుంది చెప్పేసి తాగి, అది ఒక్కసారికో 10 సార్లకో నీకు ఆ సోమాలో ఏదో డిఫరెన్స్ రాకపోవచ్చు, కానీ తాగిన తర్వాత నీ లోపల డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా మొదలవుతుంది. అది ఒక్కసారికి రావచ్చు, 10 సార్లకి రావచ్చు, కానీ మార్పు అయితే నీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. అద్భుతం అనేది కొంతమందికి బయటికి కనిపిస్తుంది, కొంతమంది లోపల కనిపిస్తుంది. ఏదైనా అద్భుతం జరగటం అనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అది ఎవరు ఎలా కోరుకుంటున్నారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నువ్వు కోరుకునే అద్భుతం అంటే నేను కోరుకునే అద్భుతం అలా సోమ రావాలనో, లేదంటే పాదుకలు జరిగిపోవాలనో, లేదా ఇంకొకటేదో జరగాలనో నువ్వు కోరుకోవట్లేదు. నీకు ఆ అద్భుతం అవసరం లేదు. ఇప్పుడు ఎవరికైతే అలాంటి అద్భుతాలు జరుగుతున్నాయో వాళ్ళు అలానే కోరుకుంటున్నారు, వాళ్ళకి అలా ఇస్తేనే అది అద్భుతం, వాళ్ళు అలానే చూడగలరు అద్భుతాన్ని. కానీ నీకు అలా కాదు. నీ జీవితంలో నువ్వు ఏదైనా ఒక పెద్ద మార్పుని నువ్వు చూసుకున్నావు, నీ జీవితంలో నీకు అది ఒక కష్టం వచ్చింది, నీకు ఏడుపు వస్తుంది, ఆ ఏడుపు నీకు రాకుండా ఆ కష్టం అసలు చాలా ఈజీగా పోయింది అంటే నీ లైఫ్లో అద్భుతం జరిగినట్టు. కొంతమంది బయటికి కనిపిస్తుంది, కొంతమంది లోపల జరుగుతుంది. ఏదైనా అద్భుతం అనేది జరుగుతుంది. కాబట్టి అద్భుతం ఎవరికో జరుగుతుంది, నాకు జరగట్లేదు, ఏదో అయిపోతుంది, నాకు అవ్వట్లేదు అనే బాధ నువ్వు పెట్టుకోవద్దు. రెండవది వచ్చి, ఎప్పుడైతే నీ కష్టం, నీ బాధ, నీ దుఃఖం, లేదా నీకున్న ద్వేషం, ఏదైతే నీకున్న ఫీలింగ్ నువ్వు చెప్పాలనుకుంటున్నావో అప్పుడు నేను వింటున్నానా, వింటలేదా, లేదు అసలు చూస్తున్నానా, చూడట్లేదా అనే క్వశ్చన్ లేకుండా నువ్వు ప్రశాంతంగా కూర్చొని ఒక 10 నిమిషాలు, 5 నిమిషాలు, నీకు ఎంతసేపు కుదిరితే అంతసేపు చూడు, నువ్వు ఎదుటి వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఎలా మాట్లాడతావో కేవలం అలానే మాట్లాడు. నాకు ఈ బాధ పోవాలి, నాకు ఏదో జరిగిపోవాలి అన్నట్టు కాకుండా నీ బాధని నువ్వు ఎదుటి వ్యక్తితో ఎలా చెప్తావో అలా నువ్వు కళ్ళు మూసుకొని నీలో నువ్వే ఆ బాధని చెప్పుకో. నేను వింటాను, ఆ బాధని నీ లోపల నుంచి నేనే తీసేస్తాను అని చాలా క్లియర్గా నాకు మెసేజ్ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి మీ అందరికీ నేను చెప్పాలనుకునేది ఏంటి అంటే, నాలాగా ఒక రేషనల్ థాట్లో స్టక్ అయిపోయి ఉన్న వాళ్ళకి, అంటే హాఫ్ ఆఫ్ ఒపీనియన్తో ఉన్న వాళ్ళకి నేను చెప్పాలనుకునేది ఒకటే, దేవుడు మీతో పాటే ఉంటారు, భగవంతుడు మీతో పాటే ఉంటారు. మీరు చేయాల్సిందల్లా కేవలం చెప్పండి అంతే. ప్రార్థన చేయొద్దు, నాకు ఇది కావాలి అది కావాలి ఇలా అలా అలా ఏమీ వద్దు. జస్ట్ ఫస్ట్ చెప్పండి, ముందు చెప్పండి, మీకు అనిపించింది చెప్పండి, మీకు కలిగిన ఫీలింగ్ చెప్పండి, ఉన్న బాధ చెప్పండి, చెప్పండి అంతే. నాకు ఇలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది, ఇది చేయట్లేదు, అది చేయట్లేదు, నేను చెప్పాను కానీ తర్వాత ఏమీ రిజల్ట్ లేదు, నేను ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఒక కోరిక ఎక్స్పెక్ట్ చేసి ఒక రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేసి ఆ కోరికను చెప్పకండి, కేవలం చెప్పండి, మొదట చెప్పండి. ఇది స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి, ఇది ఎంతో ఒక స్టేజ్లో ఉన్న వాళ్ళకి కాదు, ఇది స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కేవలం భగవంతుణ్ణి ఊహించుకుంటారో లేదా మీకు మీరే చెప్పుకుంటారో ఏదైనా సరే ముందు మీకున్న బాధని చెప్పండి. మనుషులు శాశ్వతం కాదు, వాళ్ళ మాటలు శాశ్వతం కాదు. మనుషుల్ని నమ్మి వాళ్ళ మాటల్ని నమ్మి బాధపడే కంటే దేవుడికి ఆ బాధ చెప్పుకోండి, కొంత వాటర్ పెట్టుకోండి, అది సోమగా మార్చమని అడగండి. మారినా మారకపోయినా మీరు చెప్పాలనుకున్నది చెప్పేసి ఆ నీళ్ళు తాగేయండి. మీకు జరగాల్సిన అద్భుతం బయట జరగకపోయినా మీ లోపల జరుగుతుంది. మీకు ఆ ఇంటర్నల్ పీస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అమ్మ భగవత్.